Hi friends, ఈరోజు వీడియోలో నేను మీతో టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా క్విక్గా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కోసం ఒక బౌల్లోకి శుభ్రం చేసి పెట్టుకున్న హాఫ్ కేజీ చికెన్ని తీసుకున్నానండి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అర టీ స్పూన్ ఉప్పుని వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ పసుపుని వేసుకోండి. అలాగే హాఫ్ స్లైస్ నిమ్మకాయని రసం పిండుకొని వేసుకోండి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ కూడా చికెన్ ముక్కలకి పట్టేటట్టు బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా చికెన్ ముక్కలకి పట్టేటట్టు మిక్స్ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఎటువంటి మ్యారినేషన్ అయితే అవసరం లేదండి, జస్ట్ మిక్స్ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోవాలి. అందులో ఒక 2 to 3 tablespoons oil add చేసుకోండి. చికెన్ కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత హాఫ్ కప్ ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు కలర్ చేంజ్ అయిన తర్వాత ముందుగా మనము మిక్స్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ ఉన్నాయి కదా, అవి ప్యాన్లో వేసుకొని ఒకసారి మొత్తం అంతా కూడా కలిపేసుకోవాలి. ఇలా చికెన్ పీసెస్ని ఆయిల్లోనే బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి. ఈ లోపల చికెన్ ఫ్రైకి కావాల్సిన మసాలాని సిద్ధం చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని 4 ఎండుమిరపకాయలని వేసుకోండి. అర టీ స్పూన్ మిరియాలు, హోల్ గరం మసాలా దినుసులు, హాఫ్ టీ స్పూన్ సోంపుని కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి హాఫ్ వేగిన తర్వాత ఒక పెద్ద టేబుల్ స్పూన్ ధనియాలని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒకసారి చికెన్ని ఓపెన్ చేసి చూద్దామండి. చూడండి, చికెన్ అయితే వాటర్ రిలీజ్ చేస్తూ ఉంది. వాటర్లోనే చికెన్ చక్కగా ఉడికిపోతుంది. ఇలా ఉడుకుతున్నప్పుడు ఇందులో మనము మిక్స్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని వేసుకొని మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం వాటర్ ఉన్నప్పుడే మనము ఈ మసాలా పౌడర్ వేసుకుంటే చికెన్ పీసెస్కి ఈ మసాలా అంతా కూడా పట్టి టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కూడా చికెన్ని బాగా కుక్ చేసుకోవాలి. ఒక 7-8 నిమిషాలకి ఆయిల్ అయితే సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అలాగే కసూరి మేతిని వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకుంటే టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై రెడీ.